ఈరోజు మీ అందరికీ తెలిసిందే, రాష్ట్ర వ్యాప్తంగా మన సిటీ ఎంప్లాయీస్ని ఒక అధికారి నిరంకుశ ధోరణితోటి నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. సో అందులో భాగంగానే మనం ఆత్మ ఆత్మాభిమానం గల ఉద్యోగస్తులుగా మనం ప్రతి ఒక్కరూ స్పందించాల్సిందే. అలాగే రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఉద్యోగులందరూ కలిసి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. నల్ల రిబ్బన్లు ధరించి ఈ నిరసన కార్యక్రమం పాల్గొనడం ద్వారా మన ఐక్యతను చా చాటి మన యొక్క సిటీ ఎంప్లాయీస్ అందరూ ఒకటిగా ఉండాలి. అలాగే కొంతమంది అధికారులు నిరంకుశ ఆలోచనలకి, నిరంకుశ భావాచారానికి వ్యతిరేకంగా జరిగే ఈ నిరసన కార్యక్రమం తప్ప మేము కూడా ఎవరికి కూడా ఏ అధికారులు కూడా వ్యతిరేకం కాదు. మంచిగా ఉండే వాళ్ళని మేము సపోర్ట్ చేస్తాం. అలాగే మా ఆత్మాభిమానం దెబ్బతింటే మేము ఊరుకోము అనే ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిందిగా మన రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి ఏపీసిటీ సర్వీస్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల ఐక్యత.
నశించాలి, నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి, నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి, నిరంకుశ వైఖరి. పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. We want, we want, we want. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత.
We want.
Justice, Justice, Justice.
We want. We want.